హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు చెల్లించాల్సిన 27 నెలల డిఏడిఆర్ మూడో వాయిదా టేబుల్ వారి వారి బేసిక్ని బట్టి 5,582 రూపాయల వరకు జమ అయ్యే అవకాశం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి కరువు భత్యం డిఏ డిఆర్ బకాయిల గురించి మనందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం వారి పదవి విరమణ కాలం చివరలో అనగా మార్చి 2024లో ఉద్యోగులకు మరియు పెన్షనర్ల కోసం రెండు కీలకమైన జీవోలను విడుదల చేసింది. ఒకటోది GOMS number 28 ప్రకారంగా డేటెడ్ ఆన్ 15th March 2024. దీని ప్రకారంగా జనవరి 1, 2023 నుంచి డిఏ డిఆర్ వర్తించేలాగా 3.64% పెంపుతో అప్పటి వరకు ఉన్నటువంటి 26.39% డిఏ నుండి 30.03%కి అయితే పెంచారు. ఇకపోతే ఎరియర్స్ కాలం జనవరి 2023 నుంచి మార్చి 2024 వరకు గల 15 నెలల డిఏడిఆర్ ఎరియర్స్ అయితే ఈ యొక్క డిఏకి సంబంధించి ఉన్నాయన్నమాట. గత ప్రభుత్వ చెల్లింపు ప్రణాళిక పెరిగిన డిఏను ఏప్రిల్ 2024 జీతంతో మే నెలలో మే 2024లో చెల్లించేది నగదు రూపంలో ఇవ్వాలని. కానీ ఈ 15 నెలల బకాయిలను మూడు సమాన వాయిదాల్లో అనగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ వచ్చేసి ఆగస్టు 2024, సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ వచ్చేసి November 2024, third instalment arrear amount వచ్చేసి ఫిబ్రవరి 2025లో చెల్లించాలని ఈ జీవోలో పేర్కొన్నారు. కానీ ఇంతవరకు చెల్లింపులు జరగలేదు. ఇకపోతే GOMS number 30 ప్రకారంగా డేటెడ్ ఆన్ 15th March 2024. ఈ జీవో ప్రకారంగా 1 జూలై 2023 నుంచి వర్తించేలాగా మరో 3.64% డిఏ డిఆర్ పెంపుతో 30.03% ఉన్నటువంటి డిఏని 33.67%కి పెంచారు. ఈ డిఏ యొక్క ఎరియర్స్ కాలం జూలై 2023 నుంచి జూన్ 2024 వరకు అనగా 12 నెలలు. గత ప్రభుత్వ చెల్లింపు ప్రణాళిక పెరిగిన ఈ డిఏను జూలై 2024 జీతంతో అనగా ఆగస్టు 2024లో చెల్లించేది నగదు రూపంలో ఇవ్వాలని. ఈ 12 నెలల బకాయిలు మూడు సమాన వాయిదాల్లో అనగా September 2024, December 2024 and third instalment amount వచ్చేసి మార్చి 2025లో చెల్లించాలని ఈ జీవోలో పేర్కొన్నారు.
మరి ప్రస్తుత పరిస్థితి మరియు మారిన కాలక్రమం. మిత్రులారా, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ జీవోలను గత ప్రభుత్వం విడుదల చేసింది. ఆ తర్వాత రాష్ట్రంలో ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దీనివల్ల నిలిచిపోయిన చెల్లింపులు. గత ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారంగా అక్టోబర్ 24, సెప్టెంబర్ 2024, నవంబర్ 2024, డిసెంబర్ 2024లలో చెల్లించాల్సిన మొదటి రెండు వాయిదాల బకాయిలు ఇంతవరకు ఉద్యోగ పెన్షనర్లకు అందలేదు. ప్రస్తుత అంచనాలు. ఇప్పుడు అందరి దృష్టి కొత్త ప్రభుత్వంపైనే ఉంది. గత ప్రభుత్వం జారీ చేసిన ఈ జీవోల ప్రకారంగా రావాల్సిన మొత్తం 27 నెలలు అంటే 15 + 12 నెలల బకాయిల చెల్లింపులపై కొత్త ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందా అని ఉద్యోగులు, పెన్షనర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆర్థిక భారం మరియు డిమాండ్లు. సకాలంలో డిఏ బకాయిలు అందకపోవడం వల్ల ఉద్యోగులు, పెన్షనర్ల ఆర్థికంగా అయితే ఇబ్బంది పడుతున్నారు. ఈ మొత్తం బకాయిలను రెండు జీవోలకు సంబంధించి వెంటనే విడుదల చేయాలని, భవిష్యత్తు డిఏలను కూడా ఎప్పటికప్పుడు మంజూరు చేయాలని ఉద్యోగ పెన్షనర్ సంఘాలు కొత్త ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. సో గత ప్రభుత్వం విడుదల చేసినా సరే, ఏ ప్రభుత్వం విడుదల చేసినా జీవో అనేది గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి ఈ జనరల్ ఆర్డినెన్స్ ప్రకారంగా చెల్లింపులు అయితే చేయండి అని చెప్పేసి కోరటమైంది. అలాగే సకాలంలో డిఏలను కూడా ప్రకటించి వాటి బకాయిలను కూడా చెల్లించాలి అని అయితే ఆశిస్తున్నారు. ఇక బకాయిల అంచనా మొత్తం గత జీవోల ప్రకారంగా మూడో వాయిదా బకాయిలు ఫిబ్రవరి 2025 మరియు మార్చి 2025లో చెల్లించాల్సి ఉంది. ఆ లెక్కన ఎవరెవరికి బేసిక్ పే ఆధారంగా ఎంత మొత్తం రావాల్సి ఉందో అంచనా వేయడానికి కింద ఇప్పుడు మనము టేబుల్ అయితే చూద్దాము. సో దయచేసి గమనించగలరు, ఈ టేబుల్ అనేది కేవలం గత జీవోల ఆధారంగా పాత షెడ్యూల్ ప్రకారం మూడవ వాయిదా ఎంత ఉంటుందో తెలిపే అంచనా మాత్రమే. అసలు చెల్లింపులు, చెల్లింపు విధానం మరియు కాలక్రమం పూర్తిగా కొత్త ప్రభుత్వం నిర్ణయం పైన ఆధారపడి ఉంటాయి. ఇక్కడ టేబుల్ అయితే చూడొచ్చు. బేసిక్ పే 20,000 ఉన్నవారికి 27 నెలలకు సంబంధించిన థర్డ్ ఇన్స్టాల్మెంట్ అరియర్ అమౌంట్ రూ. 6,525 రావడం జరుగుతుంది. సో దీని ప్రకారంగా బేసిక్ పే అనేది 30,545 రూపాయలు ఉన్నవారికి 10,007 రూపాయలు, బేసిక్ పే అనేది 40,535 రూపాయలు ఉన్నవారికి 13,279 రూపాయలు, బేసిక్ పే అనేది 50,000 ఉన్నవారికి 16,000, బేసిక్ పే అనేది 60,000 ఉన్నవారికి 19,000, బేసిక్ పే అనేది 70,000 ఉన్నవారికి 23,000, బేసిక్ పే 80,000 వారికి 26,000, బేసిక్ పే 90,000 వారికి 29,000, బేసిక్ పే ₹1,00,000 వారికి 32,000. ఈ విధంగా వారి వారి బేసిక్ పేని బట్టి ఈ అరియర్ అమౌంట్ దాదాపుగా మనకు 50,000 పైగానే రావాల్సి ఉంటుంది.
చూసుకోవచ్చు. ఈ విధంగా ఒక ఉదాహరణతో అయితే చూద్దాము. ఉదాహరణకు బేసిక్ పే 20,000 ఉన్నవారికి గత ప్రభుత్వం జీవో ప్రకారంగా జీవో 28 ప్రకారంగా 15 నెలల అరియర్ అమౌంట్ మొత్తం సుమారుగా 10,920 రూపాయలు అవుతుంది. ఇందులో మూడో వంతు, సో మూడో వాయిదా అమౌంట్ 3,640 రూపాయలు అవుతుంది. జీవో నెంబర్ 30 ప్రకారంగా 12 నెలల అరియర్ అమౌంట్ ఇవ్వాల్సి ఉంది. మొత్తం అరియర్స్ సుమారుగా 8,736 రూపాయలు. మూడో వాయిదా థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ వచ్చేసి సుమారుగా 2,912 రూపాయలు. ఈ రెండు జీవోల ప్రకారంగా మూడో వాయిదా మొత్తం సుమారుగా 6,552 రూపాయలు అయితే రావాల్సి ఉంటుంది 20,000 బేసిక్ పే వారికి. ప్రస్తుతం ఉద్యోగులు మరియు పెన్షనర్లు అందరూ తప్పకుండా న్యాయంగా రావాల్సినటువంటి డిఏ డిఆర్ బకాయిల మొత్తం 20 నెలలకు సంబంధించి చెల్లింపుల కోసం కొత్త ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన మరియు స్పష్టమైన ప్రకటన కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. ప్రభుత్వం త్వరగా ఈ విషయంపై దృష్టి సారించి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఊరట కలిగిస్తుందని అయితే ఆశిద్దాము. అలాగే మనకు త్వరలో మే నెలలో మే 8వ తేదీ ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగనుందనమాట. ఖచ్చితంగా వీటికి సంబంధించి ప్రభుత్వం అయితే ఈ జీవోకి సంబంధించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. లేదంటే ఈ బకాయిలు, డిఏ బకాయిలు చాలా ఇప్పటికే ఒక్కొక్క ఉద్యోగి మొత్తం 2018 నుంచి 2 to 8 lakhs వరకు రావాల్సి ఉంది. ఇలాగే ఉంటే ఈ అమౌంట్, ఎరియర్ అమౌంట్ అనేది చాలా అమౌంట్ పెరిగిపోతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనిపైన దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you for watching this video.